హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈ వీడియోలో oyster మష్రూమ్స్ నేను ఎలా చేసుకుంటాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంతకు ముందుగా కూడా ఒక వీడియోలో ఆ ప్రాసెస్ అయితే షేర్ చేశాను, బట్ అది ఒకలాగా చేశాను, బట్ ఇప్పుడు వేరేలాగా చేస్తున్నాను, అందుకని మీతో కూడా షేర్ చేసుకుంటాను. మనం మష్రూమ్స్ అంటే బటన్ మష్రూమ్సే గుర్తొస్తాయి. సో వాటికన్నా ఇవి టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. అంటే నాటు ఉంటాయి కదా, విలేజెస్లో దొరుకుతాయి కదా, ఆ టేస్ట్లో అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈసారి కనిపిస్తే ఖచ్చితంగా తీసుకొచ్చి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని పట్టా లవంగం కొద్దిగా వేసుకొని ఒక ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి 2 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు టొమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతకు ముందుగా ప్రాసెస్లో ఏంటంటే నేను ఇది టొమాటోని పేస్ట్ చేసి అయితే యాడ్ చేసుకున్నాను. సో అలా చేసినా బాగానే ఉంటుంది, సో ఇలా కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. టమోటాలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు టమోటాలు కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. కొన్ని కొన్ని కూరలు చూసినప్పుడు మనకు కొన్ని మెమరీస్ అయితే గుర్తొస్తాయి కదా, అలా నాకు ఈ మష్రూమ్స్ చూసినప్పుడు అంతా, అంటే ఇవి కాదు బటన్ మష్రూమ్స్, ఏవైనా మష్రూమ్స్ చూసినప్పుడు నాకు నా ప్రెగ్నెన్సీ డేస్ అంతా గుర్తొస్తాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నేను ఆల్మోస్ట్ రెగ్యులర్గా తీసుకున్న ఫుడ్ ఏదైనా ఉంది అంటే అది మష్రూమ్సే. ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని కారణాల వల్ల ఆ డాక్టర్ నాన్ వెజ్ నన్ను అవాయిడ్ చేయమని చెప్పారు. సో ఆ టైంలో నన్ను సండే వస్తే, సండే అనే కాదు రెగ్యులర్గా ఖచ్చితంగా మష్రూమ్స్ అయితే తినేదాన్ని, నా ఫేవరెట్ ఆ టైంలో. అంటే ఎక్కువగా తినింది కూడా నేను ఆ టైంలోనే. అలా మష్రూమ్స్ చూసినప్పుడు అంతా నాకు ఆ డేస్ అంతా గుర్తొస్తూ ఉంటాయి. సో ఇంకా ప్రాసెస్కి వస్తే ఇక్కడ టమోటాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ oyster మష్రూమ్స్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటి క్లీనింగ్ ప్రాసెస్ పెద్దగా ఏమి ఉండదండి. నార్మల్ బటన్ మష్రూమ్స్ లాగా అయితే ఆ ఇసుక చెత్త ఏమంతగా ఉండదు, ఫ్రెష్గానే ఉంటాయి. లైట్గా వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. క్లీనింగ్ కూడా మనము అలానే తుంచకుండా క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే కాస్త ఉప్పు పసుపు వేసుకుని బాగా కలుపుకుంటూ ఉన్నాను. కంపేర్ టు బటన్ మష్రూమ్స్ అంటే చిన్న మష్రూమ్స్ ఉంటాయి కదా, వాటితో కంపేర్ చేస్తే ఇవి కొంచెం ఉడకడానికి టైం తీసుకుంటాయి. అవి వేసిన వెంటనే కొద్దిసేపు ఉడికిపోతాయి కదా, బట్ ఇవి అలా కాదు, కొంచెం కొద్దిగా అయితే టైం తీసుకుంటాయి. మనం ఏం వాటర్ వేయకముందే అందులోంచి వాటర్ అయితే ఇలా రిలీజ్ అవుతాయి. కాబట్టి నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 7 నుంచి 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకొని కలుపుకొని బాయిల్ చేసుకుంటే ఆ గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇందులోకి హోమ్ మేడ్ గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దానికోసం డ్రై రోస్ట్ చేసుకోవాలి. మిరియాలు, ధనియాలు, పట్టా లవంగం ఇలా అన్ని డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని కొద్దిగా గార్లిక్ కలిపి అయితే చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎందులోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, బగారా రైస్, వెరైటీ రైస్ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
దీన్ని మా ఆయనకి రైస్తో తినడం ఇష్టం, నాకు చపాతీతో తినడం ఇష్టం. అందుకని నా కోసం చపాతీలు వేసుకున్నాను, మా ఆయన కోసం రైస్ అయితే పెట్టేశాను. ఫైనల్గా గరం మసాలా చల్లేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టి వదిలేయాలి. దాని తర్వాత ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చు నాటు పుట్టగొడుగులు ఏ టేస్ట్ అయితే ఉంటాయో అలానే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. లాస్ట్ టైం వీడియోలో సేమ్ ప్రాసెసే, బట్ ఏంటంటే టమాటోల్ని ప్యూరీ చేసి అయితే యాడ్ చేసుకున్నాను. అలా చేసుకున్నా బాగానే ఉంటుంది, బట్ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకు దీన్ని చపాతీ తినడం ఇష్టం అని చెప్పాను కదా, సో నా కోసం అయితే చపాతీ చేసుకున్నాను. దేంట్లోకైనా చాలా బాగుంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే లైక్ చేయండి.